ఇది మామూలు సినిమా కాదు, రియల్ లైఫ్ సినిమా. మంచు ఫ్యామిలీలో ఒక ఫైట్ అయితే జరిగింది. కార్లు ఇదేదో ఒక సినిమా క్లైమాక్స్కి తీసుకుని వెళ్ళి ఒక ప్రమోషన్లా చేస్తారు చూసారా, అలాగైతే ఉంది.
నేను చెప్తాను, నువ్వు విను ఈరోజు.
ఈరోజు నేను ఫుల్ టాపిక్ మీ ముందుకు ఎందుకు తీసుకొస్తున్నానంటే, కరెక్ట్గా ఏదో ఒక ఇష్యూ వచ్చేటప్పటికి ఈ ఇష్యూ హైలైట్ అయిపోతుంది. కానీ కొంతమంది ట్విట్టర్లో ఏమంటున్నారంటే ఇదంతా ప్రమోషన్స్ అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ సినిమాలు చూసే ఆడియన్స్ ఎవ్వరూ లేరు. ఈ ప్రమోషన్స్ చేసుకుంటే రేపు పొద్దున్న మళ్ళీ సినిమా చూసే అవకాశం ఉంటుందని అందరూ అయితే అనుకుంటున్నారు. అంటే కొన్ని ఫన్నీ కామెంట్స్ ట్విట్టర్లో అయితే ఉన్నాయి. ఈ రోజు అయితే నేను కొన్ని డైలాగ్స్ కూడా రాసుకున్నాను. ముందుగా మన యాక్షన్ స్టార్ మోహన్ బాబు గారి దగ్గర నుంచి మొదలెడదాం. మోహన్ బాబు గారు సినిమాలోనే కాదు బయట కూడా డైలాగ్స్ బాగా చెప్తారు. మనం రీసెంట్గా చాలా వీడియోస్లో అయితే చూసాం కదా dialogues.
Let let them know uncle, let them know.
అలాగే మన మంచు మనోజ్ అన్నయ్య హీరో, మంచు విష్ణు అన్నయ్య విలన్, డైరెక్టర్ ఎవరో తెలుసా? మన మోహన్ బాబు గారే. ఇదంతా ప్రమోషన్ అని చెప్పేసి కొన్ని వర్గాలు అయితే చెప్తున్నాయి. అలాగే ఏదో ఒక ఇష్యూ వచ్చేటప్పటికి బయట ధర్నాలు, నా కార్లు అలా ఎక్కడో పెట్టేశారు, మా ఇంట్లో నూట యాభై మంది వచ్చి గొడవ పెడుతున్నారు, నా మూడు పెట్స్ని తీసుకుని వెళ్ళిపోతాను, నా పిల్లలు, నా ట్రిప్ అని చెప్పేసి జైపూర్ వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి కొత్త వివాదం స్టార్ట్ చేయడం, ఇవన్నీ రోజు రోజుకి చాలా దారుణం అయిపోతున్నాయి. ఫస్ట్లో ఇది ఆస్తి గొడవ అన్నారు, తర్వాత ఇది ఆత్మగౌరవ గొడవ అన్నారు. అసలు ఏం జరుగుతుందంటే ఇప్పుడు మంచు ఫ్యామిలీ మొత్తం ఒకే ఒక డెసిషన్లో అయితే ఉన్నారు.
ఏమన్నారు?
Let them know uncle, let them know.
నువ్వు నా దగ్గరికి వచ్చినా పర్వాలేదు, నా పెట్స్ దగ్గరికి నా వైఫ్ జోలికి రావద్దని మంచు విష్ణు అన్నయ్యకి చెప్తున్నాడంట. అలాగే మోహన్ బాబు గారు డైరెక్షన్ చేసి సీసీటీవీ కెమెరాలు అవన్నీ తీసేశారంట. అలాగే ఇంకొకటి కూడా ఉంది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ కూడా తీసుకోవట్లేదంట. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అవ్వని అటు మోహన్ బాబు గారైనా ఇటు మంచు మనోజ్ గారైనా ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అవ్వకుండా ఉన్నారంటే ఇప్పుడు రేపొద్దున వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోవడానికి కూడా ఏముండదు.
హైకోర్టు ఆర్డర్ ఇచ్చాను, లోవర్ కోర్టుది చీటింగ్ చేశారు, కమిషనర్ గారు బాండ్ మూడు ఉన్నాయి, ఇవి చల్లవంటాడు. పోనీ రాసి ఉంటే మీరు రాయకూడదు.
దీంతో కూడా ఒక ఫన్నీ టాపిక్ అయితే చెప్తాను. వన్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చి తనని దాడి చేశారంట వాళ్ళ ఇంట్లోని. అలాగే దీన్ని పట్టుకుని ఇదొక ఠాగూర్ క్లైమాక్స్ లాగా
కోర్టుది చీటింగ్ చేశారు, కమిషనర్ గారు బాండ్ మూడు ఉన్నాయి, ఇవి చల్లవంటాడు. పోనీ రాసి ఉంటే మీరు రాయకూడదు అంటారు. పోనీ ప్రెస్
ఇంకొకటి అయితే చెప్తాను, చాలా ఫన్నీగా అయితే ఉంటుంది. ఏంటంటే అది విష్ణు కోసం మనోజు ఆడవేషం వేశాడంట. అది సినిమాల్లో చాలామంది వేస్తారు, తీస్తారు, అవన్నీ పక్కన పెట్టేయండి. కానీ మోహన్ బాబు గారు అన్నారంట, అసలు ఆ వేషం వేయాల్సింది విష్ణుకంట, కాకపోతే మంచు మనోజ్కి వేశారంట. కానీ మోహన్ బాబు గారు ఏమన్నారని మీకు సందేహం వచ్చే ఉండొచ్చు కదా. మోహన్ బాబు గారు అన్నారంట, ఇప్పుడిప్పుడే విష్ణు హీరోలా ఎదుగుతున్నాడు, ఎదిగే హీరోని ఇలా ఆడవేషం వేసి చేస్తే చాలా బాగోదు, నువ్వు ఎలాగో కామెడీ చేస్తావు కదా, నువ్వే ఈ ఆడవేషం అని చెప్పేసి అక్కడ తన తమ్ముడిని తగ్గించారంట.
నేను దండం పెట్టుకున్నాను, కాలు పట్టుకుంటాను సార్ అన్నాను నేను. కళ్ళలో నీళ్ళు వచ్చేసి నా పెట్స్ వచ్చేసి గేటు సందులో మీకు
ఇప్పుడు విష్ణుకి నలుగురు పిల్లలు. ఈ పిల్లల జోలికైతే మంచు మనోజ్ రావట్లేదు, కానీ కానీ మంచు మనోజ్ పిల్లల దగ్గరికి మన విష్ణు అన్నయ్య అయితే వస్తున్నాడంట. ఆ పిల్లలు ఎవరో చెప్తే మీరు కూడా చాలా కామెడీగా ఫీల్ అవుతారు. ఆ పిల్లలు ఎవరో కాదండి, వాళ్ళ పెట్స్.
లోపలికి వెళ్ళిన పెట్స్ నేను కుక్క పిల్లలని ఇచ్చేయండి సార్, తీసుకెళ్ళిపోతాను. మూడు ఉన్నాయి సార్, వాళ్ళు నీళ్ళు పెడుతున్నారు, ఏం పెడుతున్నారు, ఎండాకాలం చూసుకుంటాను సార్, పిల్లల్లా పెంచుకుంటాం వాటిని.
ఇంత రోజు రోజుకి మంచి కామెడీగా జరుగుతుంది. ఇలా జైపూర్ నుంచి ట్రిప్కి వచ్చాడో లేదో రెండు వేల పదహారులో ఒక కార్ అయితే కొన్నాడంట. ఆ కార్ చాలా ప్రీషియస్ అంట అతనికి, చాలా వాల్యుబుల్. ఎందుకంటే మన సంపాదనతో మనం కొనుక్కుంటే అది మనకి ఎంత ప్రీషియస్గా ఉంటుందో వేరే వాళ్ళు కూడా వెలకట్టలేనంత ప్రీషియస్గా అయితే మనం భావిస్తాం. ఇప్పుడు ఆ కారుని తీసుకుని వెళ్ళి ఎక్కడో ఒక మూలన పెట్టి దాని దగ్గర రౌడీ షీటర్స్ని అయితే పెట్టారంట. ఇప్పుడు వాళ్ళ వైఫ్ కారు కూడా సేమ్ అదే చేశారంట. అలా ఒక గ్రౌండ్లో పెట్టేసి తన్ని కూడా దగ్గరికి రానివ్వకుండా, అలాగే వీళ్ళ చివరికి ఎలాగైనా కార్లు తీసుకుని వెళ్ళారు, బాగానే ఉంది. కానీ ట్రేడ్ పండితులు ఏమంటున్నారు తెలుసా, ఇదంతా ప్రమోషను, దీని వల్ల రూపాయి కూడా ఉపయోగం లేదు మీకు. ట్విట్టర్లో వార్స్ జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి. కానీ ఈరోజు చూసారా ట్విట్టర్లో ఇంత కూడా న్యూస్ లేదు. ఎందుకంటే why because అందరికీ తెలిసిపోయింది ఇదంతా వీళ్ళకి కావాలనే చేస్తున్నారని. ఇన్ని ధర్నాలు చేస్తున్నారు కదా, ఫ్యామిలీలో మంచు విష్ణునే ఎందుకు హీరోగా చూపించాలనుకుంటున్నారు, మరి మనోజ్ని ఎందుకు చూపించకూడదు అనుకుంటున్నారు? ఇప్పుడు కామెడీ చేస్తాడు, ఎలాగో కొంచెం పేరున్నది కూడా ఇంట్లో మంచు మనోజ్ అన్నకే. మరి విష్ణు అంటారా కాంట్రవర్సీల్లో ఎక్కువ ఉన్నాడు, కానీ మనోజ్నే ఎందుకో తగ్గించాలని చూస్తున్నారు. ఒకవేళ ఇది సీరియస్ ఇష్యూ అయితే నేనైతే I stand with Manoj. కానీ విష్ణు గారు అంటే నాకు కొంచెం లేదు. ఎందుకో చెప్పనా, స్ట్రైక్లు వేసారనమాట యూట్యూబర్స్ మీద. ఎగ్జాంపుల్ చంద్రహాస్, ఇంకా చాలా మంది మీద అయితే వేశారు. కానీ ఇన్ని చేసిన వ్యక్తి మనం సపోర్ట్ చేయాలంటే కూడా మనసు ఒప్పదు. ఇప్పుడు మనం మేం చేసినా ఏం వేసినా అది అతని మీద వేస్తాం. ఎందుకంటే అది కామెడీగా ఉన్న వాళ్ళనే లేపుతుంది, జయ్యమని లేపుతుంది. ఇంత జయ్యమని లేపేదాన్ని కూడా నువ్వు మా గురించి తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇప్పుడు మనం ఆ స్ట్రైక్లో వేస్తే ఇప్పుడు అతనికైతే ఇంకా చాలా బిజినెసెస్, స్కూల్స్, మూడు ఎకరాల్లో ఇల్లు అంట. అలాగే అతను ఇంక ఇక్కడ వదిలేసి దుబాయ్ వెళ్ళిపోతాడు, సినిమా షూటింగ్స్ అవన్నీ ఉంటాయి. ఎందుకంటే కష్టపడి అంచులంచులుగా ఎదిగారు. అలాగే మంచు విష్ణు అన్న కష్టపడి ఎదగలేదని నేను చెప్పను. వాళ్ళ నాన్నగారిని ఇప్పుడు కూడా క్రాస్ అవ్వలేకపోయాడు. అంత యాక్షన్ కింగ్ మోహన్ బాబు గారిని క్రాస్ చేయాలంటే కొంచెం కష్టమే. అలాగే ఒక అబ్బాయి అన్నాడు, ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కాకపోతే బ్లాక్ బస్టర్ ఆఫీస్ సినిమా అవుతుందంట. అలాగే రోజు బయట మనకేం జరుగుతుంది అని తెలుసుకోవడమే మన లక్ష్యం. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయండి. ఇంకొకసారి మంచు మనోజ్ అన్న టాపిక్ని మాత్రం తీసుకురాకండి. ఈ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు బొమ్మరిల్లు భాస్కర్ల లవ్ స్టోరీస్ వచ్చిన, రాజమౌళి గారిలా ఫిక్షన్ సినిమాలు వచ్చినా నేనైతే చూసేది ఒకటే, అది కన్నప్ప. జై హింద్.
శ్రీహరి అంకుల్ గాని ఉండుంటే ఈరోజు మీకు తగ్గట్టు గుణపాఠం నేర్పించేవాడు.
Even.